సగరులు రాజకీయంగా ఎదిగేందుకు స్థానిక సంస్థల ఎన్నికల లక్ష్యంగా చైతన్యం కావాల్సిన అవసరం ఉందని తెలంగాణ సగర సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఉప్పరి శేఖర్ సగర్ అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల చైతన్యం ప్రదర్శించాల్సిన అవసరం ఉందని పిలుపునిచ్చారు. ఆదివారం మధ్యాహ్నం నాలుగు గంటలకు మెదక్ జిల్లా ఏడుపాయల వనదుర్గామాత ఆలయ సమీపంలో జరిగిన జిల్లా సగర సంఘం ఎన్నికల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లాలోని వివిధ గ్రామాల నుంచి తరలివచ్చిన సగరులను ఉద్దేశించి శేఖర్ మాట్లాడుతూ రాబోయే గ్రామ పంచాయతీ, మండల పరిషత్ ఎన్నికల్లో సగర్ల చైతన్యం ప్రదర్శించి రాజకీయంగా ఎదగాలని సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో సగర్లకు సముచిత స్థానం కల్పించే రాజకీయ పార్టీలకు ఆదరిస్తామని, సగర్లను రాజకీయంగా విస్మరించే రాజకీయ పార్టీలను ఓడించడానికి ఏకమవుతామని స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సగర్లను మరింత చైతన్యవంతులు చేసే క్రమంలో అన్ని జిల్లాల్లో పాలకవర్గాలు నూతన కమిటీలను ఏర్పాటు చేసి సంఘాన్ని పటిష్టపరిచేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సగర సంఘం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ముర్కు దత్తాత్రేయ, సగర కార్యనిర్వాహక కార్యదర్శి బంగారి ఆంజనేయులు, రాష్ట్ర సగర యువజన సంఘం ప్రధాన కార్యదర్శి ఉప్పరి మహేందర్, రాష్ట్ర నాయకులు రవీందర్, శ్రీకాంత్ పోచయ్య, జిల్లా కోశాధికారి సందిల సాయిలు, మాజీ జిల్లా అధ్యక్షులు ఓంకార్, జిల్లాలోని దాదాపు అరవై మంది గ్రామాల ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. రాష్ట్ర సంఘం అధ్యక్షుడు ఉప్పరి శంకర్ సమక్షంలో జిల్లా సగర సంఘం నూతన కమిటీ అధ్యక్షులను ఏకగ్రీవంగా ఎన్నిక చేశారు. జిల్లా అధ్యక్షులుగా సందిల సాయిలు, సగర ప్రధాన కార్యదర్శిగా మార్కు నగేష్, కోశాధికారిగా ద్యాప బాలకృష్ణ సగరను నియమించారు. జిల్లా యువజన సంఘం అధ్యక్షులుగా ఉప్పరి శ్రీనివాస్ సగర, ప్రధాన కార్యదర్శిగా వగ్గు శ్రీకాంత్ సగర, కోశాధికారి ఉప్పరి సాయిలు సగర నియమితులయ్యారు.